Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి మనకి చెరుకు లోడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు మనకి లోడ్ వచ్చేసి గుడివాడ ముదినేపల్లి అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి వారం రోజుల నుంచి చెరుకు కిరాయి అయితే ఏం లేదు. ఈ రెండు రోజుల నుంచి బాగా ఎండలు వేయడం వల్ల మనకి ఇవాళ అయితే లోడ్ వచ్చింది. రోజు కొట్టే ఏరియా కాకుండా ఇవాళ మా ఏరియాలో చెరుకు లేదని పెద్ద పులిపాక దగ్గర కొట్టారు. అక్కడ బండ్లు వీడియో తీసేవాళ్ళు లేక బళ్ళు ఇరుగు ఇరుక్కుపోయినాయి, తిరగేస్తాం అవన్నీ వీడియో తీయలేదు, కుదరలేదు. ఇప్పుడైతే మనం రిటర్న్ అయ్యాము పెద్ద పులిపాక నుంచి తోట్లవల్లూరు రోడ్డు. తోట్లవల్లూరు రోడ్డులో ఉన్నాం మనం. ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ గుడివాడ. ఇప్పుడు కాటా ఎంత వచ్చిందో అక్కడ కాటా అయితే లేదు, పెట్టలేదు పెద్ద పులిపాకలో. ఇప్పుడు మనం యాకమూరులో కృష్ణకాంత్ రైస్ మిల్ దగ్గర కాటా పెట్టుకోవాలి, ఏ బ్రిడ్జి కాటా. ఇదైతే తోట్లవల్లూరు రోడ్డు ఫ్రెండ్స్, తోట్లవల్లూరు ఉయ్యూరు వెళ్ళే రోడ్డు ఇది. మనకేమో ఈఎంఐలు అయితే నెలకి ఊరిని అటు తిరిగి ఇటు వచ్చేస్తుంది, కానీ కిరాయిలు లేవు. అయితే తప్పదు అన్ సీజన్లో వర్షాకాలం అన్నాళ్ళు ఎట్లాగ ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే డైలీ ఇలా ఎండ వేస్తే మాత్రం మనకి చెరుకు ట్రిప్ అనేది డైలీ ఉంటుంది. అసలు మా వాళ్ళు స్టాండ్లో పెట్టుకుంటున్నారు, అసలు ఒక్క కిరాయి కూడా లేదు, పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడైతే యాకమూరు వచ్చాము, ఇది లింగమూరి తాడితి. ఇక్కడ మనం కాటా ఏమంటే పెట్టుకుని ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు తెలిసి వాళ్ళు మూడు టన్నులు అయితే రాదు ఫ్రెండ్స్, మూడు టన్నులు తగ్గిద్ది ఎంతన్నా కానీ. మనకు చెప్పింది డెబ్బై ఐదు కట్టలు ఎనభై కట్టలు వేసి రమ్మన్నాడు. నాకు మామూలుగా తొంభై కట్టలకైతే మూడు టన్నులు వచ్చిద్ది, తొంభై తొంభై ఐదు కట్టలకి. చూద్దాం, కాటా పెడుతున్నాం, ఇదే ఏ బ్రిడ్జి కాటా. అది మా రోడ్డు తినంగా మా ఊరి దగ్గరలో రైస్ మిల్ ఇది. ఇప్పుడు ఏమెంట్ పెడదాం, ఎంత వచ్చింది చూద్దాం. ఏమెంట్ అయితే రెండు టన్నులు ఏడు వందల కేజీలు వచ్చింది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మనం గుడివాడ అయితే వచ్చేసాం. మనకి లేట్ అయిపోతుందని అప్పటికే టైం మధ్యాహ్నం రెండు అయింది. ఇక్కడ విజయవాడలో జీ జీ త్రీ మాల్ దగ్గర దింపుతున్నాడు ఫస్ట్ పాయింట్. అక్కడ మొత్తం గుడివాడలో నాలుగు పాయింట్లు ఉన్నాయి, నాలుగు మీకు చూపిస్తాను. ఫస్ట్ పాయింట్ అయితే దింపేసాము, కాటా దగ్గరికి వెళ్తున్నాము. ఇది గుడివాడ ముదినేపల్లి రోడ్డు. ఈ రోడ్లో మనకి కొద్దిగా ఎదరికెళ్ళంగానే శివ ఏజెంట్ అని కాటా ఉంటుంది. సిటీలోంచి కొంచెం లోపల నుంచి రావాలి ఫ్రెండ్స్ మనకి. కాటాల కాడే మనకు కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ట్రాఫిక్. ఇవాళ ఆదివారం కాబట్టి మనకి రోడ్డు అనేది ఫ్రీగా ఉంది. ఆల్రెడీ యాక్చువల్లీ అసలు ఈ రోడ్డు వన్ వే చేశారు, మనం ఇటు వెళ్తామే కానీ రిటర్న్ వచ్చేటప్పుడు లేదు. కాకపోతే షార్ట్ కట్లో మనం గొంతులోంచి వస్తున్నాము. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లోంచి వస్తాము, ఈ గొడుగు దగ్గర నుంచి. ఇదైతే ఫిష్ మార్కెట్ గుడివాడ. పొద్దు నుంచి సాయంత్రం వరకు పిచ్చ పిచ్చగా అమ్ముతారు ఇక్కడ.
ఇది ఇక్కడే మనకి ఇది గుడివాడ బైపాస్ రోడ్డు అనమాట, జంక్షన్ వెళ్ళేది. ఇదే శివ ఏమెంట్ కాటా. ఇక్కడ కాటా పెట్టేసుకుని మనం రెండో పాయింట్ కాడికి వెళ్ళాలి. ఇక్కడైతే కాటా పెట్టేసేస్తున్నా. రెండో పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. రెండో పాయింట్ కూడా అన్లోడ్ చేస్తున్నాడు. ఏం లేదు ఫ్రెండ్స్, మన కట్టలు వాళ్ళకి అందించడమే. కుర్రోడు మా చోటు కూడా ఎప్పుడు అందిస్తూనే ఉంటాడు. అట్లా అందిస్తే వాళ్ళు మోసుకుంటారు, మోసుకొని పక్షంలో కింద వేయడమే. కింద ఎత్తే వాళ్ళు తర్వాత మోసుకుంటారు. ఇక్కడ ఒక పదిహేను కట్టలు అయితే దింపాడు, వచ్చేస్తున్నాం, అయిపోయింది. మళ్ళీ మళ్ళీ కాటాకి అయితే వెళ్తున్నాం. కాటాకి వెళ్ళి వచ్చేసాం. ఇది మూడో పాయింట్ కాడికి. ఇది స్టేడియం అంటారు దీన్ని, గుడివాడ స్టేడియం. ఇది అన్ని కాంప్లెక్స్ అనమాట. అవన్నీ షాపులే. ఇక్కడ దింపాలి. ఇక్కడ దింపేసాం మనం. కాటా పెట్టుకుని డైరెక్ట్ ముదినేపల్లి వెళ్ళిపోతున్నాం. ఇది ముదినేపల్లి రోడ్డు. ముదినేపల్లి రోడ్డు అయితే ఇది గుడివాడ పామర్రు టు భీమవరం హైవేకి వస్తున్నారు ఫ్రెండ్స్ మనకి. ఇది దగ్గర దగ్గర అటు పామ్ గుడివాడ పామర్రు చాలా వరకు కంప్లీట్ అయింది. ఇటు కంప్లీట్ అవ్వలేదు ఇంకా. స్థలం ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, రోడ్డు పెంచుతున్నారు, స్థలాల ఇళ్ళు స్థలాలు ఇవన్నీ సైడ్ అంటే కొట్టేస్తున్నారు. పెద్దగా బాగోదు రోడ్డు ఇది. ఆహా, ఎప్పుడు మనకి గేట్ పడతానే ఉండేది. వాళ్ళ అదృష్టం మనకు అసలు గేట్ పడలా. ఇది గుడివాడ రైల్వే గేటు. గుడివాడ మా విజయవాడ భీమవరం వెళ్ళే రూట్ ఇది. మనకైతే వాళ్ళ గేట్ పడలా. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం ఫ్రెండ్స్ ముదినేపల్లి దాకా. ఇటు లెఫ్ట్కి వెళ్తే కైకలూరు భీమవరం, ఇటు మనం రైట్కి వెళ్తే తిన్నగా సింగరాయపాలెం, అటు అయినా భీమవరం వెళ్తుంది సింగరాయపాలెం మీదుగా. ఇంకా స్ట్రైట్ వెళ్తే బంటుమిల్లి వెళ్తాం. మనకి ఇక్కడ ముదినేపల్లిలో రెండు పాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఇదే మనం, ఇది ఎప్పుడు దింపే కాడ ఇక్కడే. ఇక్కడ ఫస్ట్ పాయింట్ అయితే దింపేసాము, కాటా పెట్టుకున్నాము. ఇది రెండో పాయింట్ దగ్గర షాప్ తీయలేదు వాళ్ళు, అక్కడ వేసేసాము కట్టలు. కట్టలు వేసేసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాము, వచ్చి లోపల వేసుకుంటామయ్యా అన్నారు. ఇప్పుడైతే మనం రిటర్న్ అయిపోయాం. మనం డైరెక్ట్ మనం ఉయ్యూరు వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్ మనం. ఇది ముదినేపల్లి సెంటర్. ఈరోజు మనకి మొత్తంగాను కిలోమీటర్లు వచ్చి దగ్గర దగ్గర ఒక రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చింది ఫ్రెండ్స్ మొత్తం. ఏదన్నా కానీ ఏది మనం మా ఊరు నుంచి పెద్ద పులిపాక వెళ్ళి అక్కడి నుంచి మా వాడు కట్టలేసేసి అలిసిపోయాడంట. ఇక నాకు నిద్ర వస్తుందని పడుకుంటున్నాడు. ఈ రోడ్డు అయితే బాగోదు ఫ్రెండ్స్. ఇటు విజయవాడ నుంచి భీమవరం వచ్చేవాళ్ళు అయితే డైరెక్ట్ హైవే బందర్ వెళ్ళిపోయి బందర్ నుంచి బంటుమిల్లి బంటుమిల్లి మీదుగా అటు వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్ అది హైవే. ఇదిగో చూస్తున్నారు కదా ఈ రోడ్డు గుడివాడ దా ఇది కంకిపాడు గుడివాడ రోడ్డు ఫ్రెండ్స్. ఇది అసలు ఎంత గతుకులుగా ఉంటుందంటే ఈ రోడ్డులో తిరిగి తిరిగి మన ఈ కింగ్ పిన్లు డెబ్బై ఏళ్ళకే పోయినాయి. మన డెబ్బై రెండు వేలు తిరిగింది, డెబ్బై రెండు వేలకే మనకి కింగ్ పిన్లు పోయినాయి ఫ్రెండ్స్. దీనికి ఎట్లాంటి రోడ్లో తిరగబట్టే, లోడ్ వేసుకుని ఇలా తిరగబట్టే మనకి కింగ్ పిన్లు అన్నీ పోయినాయి. బాగా దారుణంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అసలు కంకిపాడు గుడివాడ రోడ్డు, అసలు ఈ రోడ్డు ఎవరు రారు. అయ్యో మనకి తప్పనిసరిగా బస్సులు బస్సులు తిరగాలి కాబట్టి తిరుగుతాయి. ఎక్కువ శాతం పామారు వచ్చి పామారు నుంచి గుడివాడ వస్తారు. అదంటే హైవే కొద్దిగా పోసారు కాబట్టి. చూస్తున్నారుగా రోడ్డు ఎట్లా ఉందో. ఈ రోడ్లు అయితే ఎప్పుడు బాగుపడతాయేమో మనకైతే తెలియదు. మనం డైలీ వెళ్ళే రూటే ఇది. కొద్దిగా పెద్ద పులిపాక దగ్గర నుంచి బాగోదు. మనం అక్కడ నుంచి పెద్ద పులిపాక నుంచి మనం లెఫ్ట్కి తిరిగితే మర్రివాడ రోడ్డు వెళ్ళిపోతాము. ఇక్కడ మనం లెఫ్ట్కి తీసుకుంటే మనం పెద్ద పారుపూడి, ఎలమర్రు, మడివా మర్రివాడ, ఉయ్యూరు. ఇది మనం డైలీ వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇటు మనకి ఇబ్బంది ఉండదు, చెప్పాక పోలీసులు ఉండరు, ఎవరు ఉండరు. ఇక్కడ నుంచి మనకు ప్రశాంతంగా ఉంటుంది డ్రైవింగ్. ఉయ్యూరు వచ్చేసాం ఫ్రెండ్స్. మనకి ఇది ఉయ్యూరు రిలయన్స్, ఉయ్యూరు రిలయన్స్. ఇది కాటూరు రోడ్డు అంటారు ఫ్రెండ్స్. ఇది సినిమా హాలు. మనకి మొత్తం రెండు వందల కిలోమీటర్లకు కానీ ఫ్రెండ్స్ మనకి అప్ అండ్ డౌన్ కరెక్ట్గా రెండు వందల కిలోమీటర్లు వచ్చింది. రెండు వందల కిలోమీటర్లకు కానీ మనకు కిరాయి వచ్చి నాలుగు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. మనకి కిరాయి వచ్చి నాలుగు వేల ఐదు వందల్లో మనకి దగ్గర దగ్గర డీజిలు ఒక పదిహేను వందలు అట్లా పట్టింది. దింపే కుర్రోడికి మూడు వందలు ఇవ్వాలి, మా చోటు గోడికి ఆడికి మూడు వందలు పోతాయి. కాటా ఫస్ట్ కాటా మనం పెట్టాలి, వంద రూపాయలు పోతాయి. ఏమన్నా కానీ ఖర్చులు ఒక రెండు వేలు పోతాయి ఫ్రెండ్స్ మనకి. రెండు వేలు పోను మనకి ఇక ఒక ఇరవై ఐదు వందలు అయితే మిగులుతాయి ఫ్రెండ్స్ ఈ రోడ్ ట్రిప్కి అయితే. అట్లాగే మళ్ళీ ఇది మా రూటు. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయమనే.